పోలవరంలో ఇంత నష్టం జరగడానికి బాధ్యులెవరని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ప్రశ్నించారు సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదా అని జలవనరుల శాఖ ఇంజనీరింగ్ చీఫ్ నారాయణ రెడ్డిని నిలదీశారు డయాఫ్రం వాల్ దెబ్బతిన్న సమయంలో అక్కడే ఉన్న అధికారులు మరికొంత అప్రమత్తంగా ఉంటే ఈ స్థాయిలో నష్టం జరిగేది కాదు కదా అని ప్రశ్నించారు అసలు ప్రాజెక్టును ఎప్పటికీ పూర్తి చేద్దామనుకుంటున్నారని నిలదీశారు సీఎం ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అధికారులు నీళ్లు నమిలారు సోమవారం పోలవరం ప్రాజెక్టును పరిశీలించిన అనంతరం అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు పలు అంశాలపై అక్కడికక్కడే వారిని ప్రశ్నించారు అనంతరం జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ పోలవరం తాజా స్థితిగతులపై సీఎంకు ప్రజెంటేషన్ ఇచ్చారు పోలవరంలో ఇంత నష్టం జరగడానికి బాధ్యులెవరని సమీక్షలో చంద్రబాబు అధికారుల్ని నిలదీశారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వరదల సమయంలో అధికారులు ఎవరున్నారో డయాఫ్రం వాల్ ధ్వంసం కాకుండా ఎందుకు చర్యలు తీసుకోలేదు ఇందుకు బాధ్యులు ఎవరని ప్రశ్నించారు ఆ సమయంలో స్థానికంగా చీఫ్ ఇంజనీర్ ఉన్నారని ఈఎన్సీ నారాయణ రెడ్డి సమాధానమిచ్చారు ఇంజనీర్ ఇన్ చీఫ్ గా మీరూ బాధ్యత వహించాలి కదా మీరు చూసుకోవాలి కదా అని సీఎం నిలదీశారు అందుకు ఆయన సమాధానం చెప్పలేకపోయారు ప్రాజెక్టును ఆలస్యం చేయడం చిన్న తప్పిదం కాదని క్షమించరాని నేరమని దిద్దుకోలేని నష్టం జరిగిందని సీఎం అన్నారు పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి డయాఫోమ్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది ప్యాలర్ డి వాల్ డయాఫోమ్ వాల్ వాయికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంత ముందు ఒక పేరల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫోమ్ వాల్ ఈ పేరల్ గా నాలుగు నలభై ఏడు కోట్లు ఖర్చు పెడితే ఈ నెల పదం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఈ ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో అప్పటి సీఎం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు రాష్ట్రానికి శాపంగా మారాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు ప్రాజెక్టు నిర్మాణం పూర్తవడానికి ఎన్నేళ్లు పడుతుందని సమీక్షలో పాల్గొన్న మేఘా ఇంజనీరింగ్ ప్రతినిధి సుబ్బయ్యను సీఎం ప్రశ్నించారు నాలుగు సీజన్లు అవసరమని ఆయన సమాధానమివ్వగా ఇప్పటికే ఒక సీజన్ కోల్పోయినట్లే కదా అని ప్రశ్నించారు స్పిల్వే కాఫర్ డయాఫ్రమ్ డయాఫ్రం వాల్ పనుల పురోగతికి చెందిన సమగ్ర వివరాలు ఇవ్వాలని అధికారుని ఆదేశించారు ప్రాజెక్ట్ ఈ రోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలి మనము నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్లు అన్ని సభ్యులు జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారన్నది ఇది ఒకే స్టడీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గాని ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీక్ చేయడానికి అలహా తెలియజనడానికి ఇవన్నీ ఉదాహరణలు పోలవరం ప్రాజెక్టులో కుడి ఎడమ కాలువల అంచనా వ్యయం తగ్గిందని అధికారులు పేర్కొనగా కాలువల ప్రవాహ సామర్థ్యం పొడవు వెడల్పు మారకుండా అంచనా వ్యయం ఎలా తగ్గుతుందని సీఎం ప్రశ్నించారు దీనికి అధికారులు నీళ్లు నమ్మిలారు గతంలో ఈఎంసీగా పనిచేసిన ఎం వెంకటేశ్వరరావు ఈ పర్యటనలో ముఖ్యమంత్రికి అనేక అంశాలు వివరించారు